నమస్కారం. ఈరోజు మరి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆ, మనకు అన్నదానం చేసే, మనకు భోజనం పెట్టేవాళ్ళు ప్రతి వాళ్ళు మనకు దేవుళ్ళే. మరి మనకు అన్నదా అన్నదాత దేవుళ్ళందరికీ ఈరోజు ఆ, గణతంత్ర దినోత్సవ స- సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేద్దామమ్మా. ముందుగా మరి మన భ- భీమవరం పట్టణం నడిబొడ్డున పద్మాలయ థియేటర్ ఆనుకుని దివ్యజ్యోతి మెస్ అని ఉందమ్మా. చక్కని వంటకాలకి, కమ్మని రుచులకి, మన గోదావరి రుచులు చక్కగా చేస్తారు వారు. చికెన్లో ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని ఐటమ్స్ చేసి ఆ, మరి వివాహాది శుభకార్య కార్యక్రమాలకి మరి చక్కటి విందు భోజనం ఏర్పాటు చేసి పంపుతున్నారు. మరి అదే మాదిరిగా ఈరోజు మన వృద్ధుల ఆశ్రమానికి కూడా ఏర్పాటు చేశారు. ఇలాగ ప్రతి నెల ఇరవై ఆరవ తారీఖుని వారి తండ్రి గారు అయినటువంటి చింతా త్రిమూర్తులు గారి పేరు మీద మరి ఆ, దివ్యజ్యోతి మెస్ యాజమాన్యం వా- మరియు వారి కుటుంబ ఆ, సభ్యులంతా కలిసి ప్రతి నెల ఇరవై ఆరో తారీఖు మన భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి ఆ, చింతా త్రిమూర్తులు గారి పేరు మీద మనం శుభ్రంగా తింటూ మరి ఆ, చింతా త్రిమూర్తులు గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని కోరుకుందాం అమ్మా. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ఆ సంస్థ ఆ, దినదినం అభివృద్ధి చెందాలని, మరి వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో మరి ఉండాలని కోరుకుంటూ మా మన భీమవరం వృద్ధులందరూ కలిసి వారిని దీవించాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి ఆ, దివ్యజ్యోతి యాజమాన్యాన్ని తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
జై హింద్.